జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్‌వేలపై ప్రయాణించే వాహనదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 3,000 రూపాయల వార్షిక టోల్‌పాస్ అమల్లోకొచ్చింది. రాజ్‌మార్గ్ యాత్ర యాప్లో ఈ పాస్ను యాక్టివేట్ చేసుకునేందుకు ఓ లింక్ను కూడా రవాణా శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ, రహదారి రవాణా, హైవే మంత్రిత్వ శాఖ వెబ్సైట్లలో కూడా ఈ లింక్ అందుబాటులో ఉంటుంది. కార్లు, జీపులు, వ్యాన్లు తదితర వాణిజ్యేతర వాహనాలకు మాత్రమే ఈ పాస్ వర్తిస్తుంది. ఒకసారి 3,000 రూపాయలు కట్టి ఇది తీసుకుంటే 200 సార్లు టోల్గేట్ వద్ద ఎలాంటి చెల్లింపులు లేకుండా రయ్యమని దూసుకుపోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నట్లుగా పదే పదే టోల్ చెల్లింపులకు ఫాస్టాగ్ కార్డులు రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 3,000 రూపాయలతో ఫాస్టాగ్ టోల్ పాస్ తీసుకునే కార్లు, జీపులు, వ్యాన్ల యజమానులు ఏడాది పాటు లేదా 200 ట్రిప్పుల వరకు జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. ఈ కొత్త విధానం వ్యక్తిగత కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. వాణిజ్య వాహనాలకు చెల్లుబాటు కాదు. 200 ట్రిప్పులు పూర్తయ్యాక మళ్లీ 3,000 రూపాయలతో యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడాదిలో ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఇప్పటికే ఫాస్టాగ్ ఉన్నవారు మళ్లీ కొత్త ఫాస్టాగ్ కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. పాత ఫాస్టాగ్ తోనే టోల్ పాస్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక ఒక్కో టోల్గేట్ ను ఒక్కో ట్రిప్పుగా లెక్కిస్తారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లేవారు 4 టోల్గేట్లను దాటాల్సి ఉంటుంది. అంటే వారు 4 ట్రిప్పులను పూర్తి చేసినట్లుగా లెక్కిస్తారు. తిరిగి వస్తే మరో 4 ట్రిప్పులుగా పరిగణిస్తారు. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లి రావడానికి 8 ట్రిప్పులు అవుతాయి. అయితే వార్షిక టోల్ పాస్ తీసుకోవడం తప్పనిసరేమీ కాదు. తక్కువ ట్రిప్పులు తిరిగేవారు, ఒకేసారి 3,000 రూపాయలు చెల్లించడానికి ఇష్టపడిన వారు ప్రస్తుతం అమల్లో ఉన్న ఫాస్టాగ్ విధానాన్ని కొనసాగిస్తూ టోల్గేట్లలో వసూలు చేసే ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. ఒక్కో టోల్గేట్ దాటడానికి సగటున 15 రూపాయలు ఖర్చవుతుంది. ఇప్పుడున్న విధానం ప్రకారం ఒక్కో టోల్గేట్ వద్ద కనీసం 50 రూపాయలు చెల్లిస్తారనుకుంటే 200 గేట్లు దాటడానికి 10,000 చెల్లించాల్సి ఉంటుంది. వార్షిక పాస్తో ఇది 3,000కు తగ్గుతుంది. దీనివల్ల వాహనదారులకు ఏటా సగటున 7,000 రూపాయల ప్రయోజనం చేకూరుతుంది.